దినవృత్తాంతముల రెండవ గ్రంథం 33వ అధ్యాయానికి మీ బైబిల్ తెరవండి. దినవృత్తాంతముల రెండవ గ్రంథం 33వ అధ్యాయం 9వ వచనం నుండి కొన్ని వచనాలు మనం చదువుదాం. ఎవరైనా చదవగలిగిన వాళ్ళు ఉంటే.
ఈ ప్రకారము మనష్షే యూదా వారిని,
ఈ ప్రకారము మనష్షే యూదా వారిని, యెరూషలేము కాపురస్తులను మోసపుచ్చినవాడై
యెరూషలేము కాపురస్తులను మోసపుచ్చినవాడై ఇశ్రాయేలీయుల ఎదుట ఉండకుండా,
ఇశ్రాయేలీయుల ఎదుట ఉండకుండా
యెహోవా నశింపజేసిన అన్యజనుల కంటెను,
యెహోవా నశింపజేసిన అన్యజనుల కంటెను
వారు మరింత అక్రమముగా ప్రవర్తించినట్లు,
వారు మరింత అక్రమంగా ప్రవర్తించినట్లు చేయుటకు కారకుడాయను.
చేయుటకు కారకుడాయెను. యెహోవా మనష్షేకును.
ఒక నిమిషం. 4 విషయాలు ఈ రాత్రి నేను మీ ఎదుటికి తీసుకురావాలనుకుంటున్నాను, లేదా 4 స్థితులు, మనష్షే యొక్క జీవితంలో ఉన్నటువంటి 4 స్థితులు మీ ఎదుటికి నేను తీసుకురావాలనుకుంటున్నాను. మనష్షే యొక్క తండ్రి పేరు హిజ్కియా. హిజ్కియా అనేటువంటి వ్యక్తి జీవితంలో ఆఖరి 15 సంవత్సరాలు పక్కన పెడితే అలాంటి రాజు ఇశ్రాయేలులకు లేడు, యూదులకు లేడు. చాలా భక్తి కలిగినటువంటి రాజు. కానీ అలాంటి రాజుకి మనష్షే జీవితం గురించి తెలిసిన ఎవరైనా అడిగే ప్రశ్న ఏంటంటే, అలాంటి తండ్రికి ఇలాంటి కొడుక, అలాంటి వ్యక్తికి ఇలాంటి కుమారుడా, ఇలాంటి వారసుడా అనే ప్రశ్న అడిగేటట్టుగా మనష్షే తన జీవితంలో మొదటి భాగంలో బ్రతికాడు. తాను తన జీవితంలో పోగేసుకోవటానికి పోగొట్టుకుంది ఏంటంటే, వ్యర్థమైన వాటన్నిటిని పోగేసుకోవటానికి దేవునితో ఉండే విలువైన సంబంధాన్ని పోగొట్టుకున్నాడు. దేవునితో ఉండే సహవాసాన్ని త్యాగం చేశాడు. దేవునికి వ్యతిరేకమైనటువంటి కార్యాలన్నీ చేశాడు. ఇంకొక రకంగా చెప్పాలంటే 9వ వచనం మనతో మాట్లాడుతున్న సంగతి చూడండి. దేవుడు ఇశ్రాయేలీలను కనాను దేశంలోనికి తీసుకురావడానికి గల కారణం ఏంటంటే, కనాను దేశంలో ఇశ్రాయేలీలను దేవుడు తీసుకురావడానికంటే ముందు 7 జాతుల ప్రజలు నివసిస్తున్నారు. 7 జాతుల ప్రజలు అక్కడ నివసిస్తున్నప్పటికీ వారిని కాదని, వారిని అక్కడి నుండి పంపించి వేయాలన్న ఆలోచనతోటి ఇశ్రాయేలు ప్రజలను దేవుడు అక్కడికి తీసుకొచ్చాడు. అయితే మొదటిగా గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈ 7 జాతుల ప్రజలను దేవుడు ఎందుకు పంపించేయాలనుకున్నాడు? చాలా మందికి అది అర్థం కాదు. అది అర్థం కాని అనేక మంది ఏమంటారంటే, ఇశ్రాయేలీలు ఆ యొక్క దేశాన్ని ఎవరి చేతిలో నుండో బలవంతంగా లాక్కున్నారని మాట్లాడతారు. ఇంకొంతమంది దేవుడు అసలు ఈ యొక్క 7 జాతుల ప్రజలను అక్కడి నుంచి ఎందుకు వెళ్ళగొట్టాడో కూడా గ్రహించలేరు. కానీ ప్రధానమైన విషయం ఏంటంటే, ఈ 7 జాతుల ప్రజలను దేవుడు అక్కడి నుంచి వెళ్ళగొట్టడానికి గల ప్రధానమైనటువంటి కారణం వీరు దేవుని యందు భయభక్తులు కలిగి జీవించకపోవడమే. దేవునికి వ్యతిరేకమైన అసహ్యమైన కార్యాలన్నీ వారు చేస్తూ ఉండటమే. బహు చెడ్డ జీవితాన్ని వారు జీవిస్తున్నటువంటి వారుగా ఉన్నారు కనుక భూమి ఎవరు కొనుక్కున్నా ఎవరుంటున్నా అది దేవుంది.
ఎవరు అమ్ముకున్నా, ఎవరు కొనుక్కున్నా, ఎవరు సంపాదించుకున్నా, ఎవరుంటున్నా, ఎవరు ఆక్రమించుకున్నా అది దేవుడు. దేవుడు ఎవరిని అక్కడ ఉంచాలనుకుంటే అక్కడ ఉంచుతాడు, ఎవరిని అక్కడి నుంచి తీసేయాలనుకుంటే అక్కడి నుంచి వారిని తీసేస్తాడు. సో దేవుడు దాన్ని రుజువుపరుస్తూ ఈ కనాను దేశంలో నుండి ఈ 7 జాతుల ప్రజలను వెళ్ళగొట్టి తాను కోరుకున్న ప్రజలను అక్కడ స్థాపించాడు. అయితే ప్రధానంగా గ్రహించాల్సిన విషయం ఏంటంటే, వీరిని వెళ్ళగొట్టడానికి వారిని స్థాపించడానికి ప్రధానమైన కారణం పాపమే, దేవునికి వ్యతిరేకమైన జీవితమే. దేవునికి వ్యతిరేకమైనటువంటి జీవితాన్ని ఆ 7 జాతుల ప్రజలు జీవిస్తున్నటువంటి విధానాన్ని బట్టి వారిని అక్కడి నుండి వెళ్ళగొట్టి తన ప్రజలు అనగా ఇశ్రాయేలీలు దేవుడు చెప్పిన విధానంలో దేవుడు ఏర్పరిచిన రీతిలో నడుస్తారన్నటువంటి ఉద్దేశంతో, నడవాలన్న ఉద్దేశంతో వారిని ఆ ప్రాంతంలోనికి తీసుకొచ్చారు. కానీ మనష్షే యొక్క జీవితం గురించి దినవృత్తాంతంలో 2వ గ్రంథాన్ని రాసిన రచయిత చేస్తున్న కామెంట్ చూడండి. ఆయన ఏమంటున్నాడంటే, ఇశ్రాయేలీల ఎదుట ఉండకుండా యెహోవా నశింపజేసిన అన్యజనుల కంటేను వారు మరింత అక్రమంగా ప్రవర్తించినట్లు చేయుటకు కారకుడాయెను. దీనికి ఒక రకంగా చెప్పాలంటే, మనష్షే జీవించినంత చెడ్డ జీవితము ఒక అన్యుడైనటువంటి వ్యక్తి, దేవునితో ఎటువంటి సంబంధం లేకుండా జీవిస్తున్నటువంటి వ్యక్తి కూడా జీవించి ఉండడేమో. అంత భయంకరమైనటువంటి పాపాన్ని ఈ వ్యక్తి జరిగించినటువంటి వాడుగా ఉన్నాడు. అంత భయంకరమైనటువంటి పాపపు స్థితిలో ఈయన ఉన్నాడు. ఒక వ్యక్తి పాపంలో పడిపోవటానికి కారణం ఏంటి? మాటలు వింటున్న ఎవరైనా ఆలోచించి, ఒక వ్యక్తి పాపంలో పడిపోవటానికి కారణం ఏంటి? పాపము తన జీవితాన్ని రాజ్యము ఏలే విధంగా కావడానికి కారణం ఏంటి? ఎందుకు ఒక వ్యక్తి యొక్క జీవితాన్ని పాపం రాజ్యం ఏలుతుంది? ఇంకొక రకంగా ఈ ప్రశ్న అడగాలంటే, ఒక వ్యక్తి దేవునికి దూరం అవటానికి కారణం ఏంటి? ఒక వ్యక్తి దేవునితో సహవాసాన్ని కోల్పోవడానికి కారణం ఏంటి? ఈ లోకంలో మనము కలిగి ఉన్న సహవాసాలన్నింటిలో ప్రాముఖ్యమైన సహవాసం, అత్యంత విలువైన సహవాసం దేవునితో ఉండే సహవాసం. దానికి మించిన సహవాసం, గొప్ప సహవాసం మరొకటి ఇంకొకటి లేదు. దేవునితో ఒక వ్యక్తి సహవాసాన్ని కలిగి ఉన్నప్పుడు ఆ జీవితం వేరు, దేవునితో ఒక వ్యక్తి సహవాసాన్ని కోల్పోతే ఆ జీవితం వేరు. దేవునితో ఒక వ్యక్తి ఎందుకు సహవాసాన్ని కోల్పోతాడు? దేవునికి ఒక వ్యక్తి ఎందుకు దూరం అయిపోతాడు అంటే, దేవుని కంటే ఈ లోక సంబంధమైనవి ఆకర్షణీయంగా కనబడ్డప్పుడు, దేవుని కంటే ఈ లోక సంబంధమైనవి తనని లాగుతూ ఉన్నప్పుడు దేవుణ్ణి విడిచిపెట్టి లోక సంబంధమైన వాటి వెంట, పాప భూయిష్టమైనటువంటి వాటి వెంట మనిషి పరిగెత్తేటువంటి వాడుగా ఉంటూ ఉన్నాడు.
ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరూ గమనించండి. మీరు ఎవరైనా సరే ఈ దినాన్న దేవునితో మీకున్న సహవాసాన్ని గురించి మీరు ఆలోచన చేయండి. నేను దేవునికి దూరంగా ఉన్నానా, దేవునికి దగ్గరగా ఉన్నానా? దేవునితో సహవాసం కలిగి ఉన్నానా, దేవునితో సహవాసం లేకుండా జీవిస్తున్నానా? మనము దేవునితో ఎందుకు సహవాసం కలిగి ఉండాలి? ఎందుకు దేవునితో సహవాసం కలిగి ఉండాలి? కీర్తనల గ్రంథం 100వ కీర్తన 3వ వచనం చెప్తుంది, ఆయనే మనలను పుట్టించెను, మనము ఆయన వారము, ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. మనల్ని పుట్టించిన వాడు ఆయనే, మనల్ని పోషిస్తున్నవాడు ఆయనే, మనల్ని నడిపిస్తున్నటువంటి వాడు ఆయనే. మనం ఆయన సంతానం. ఈ లోకంలో ఉన్నటువంటి వారు ఎవరైనా కానీ వారు దేవుని యొక్క సంతానం. అపోస్తులైన పౌలు ఏథెన్స్ అనే ప్రాంతంలో ప్రసంగిస్తూ చెప్పిన ఒక మాటని జ్ఞాపకం చేయాలంటే అపోస్తుల కార్యముల గ్రంథం 17వ అధ్యాయంలో మనం ఆయన యందు బ్రతుకుచున్నాము, ఆయన యందు చలించుచున్నాము, ఆయన యందు ఉనికి కలిగి ఉన్నాము. మన ఉనికికి మూలం, మన కదలికకు మూలం, మన జీవితానికి మూలం ఆయనే. ఆయన లేకపోతే ఈ లోకంలో మనము మనం జీవించడం అనేది సాధ్యం కాదు. జనులను మృతులను గాను సజీవులను గాను చేయవాడు యెహోవాయే అని సమూయేలు మొదటి గ్రంథం 2వ అధ్యాయం 6వ వచనం సెలవిస్తాడు. పాతాళంలోనికి పంపేవాడు ఆయనే, అక్కడి నుండి తిరిగి తీసుకొచ్చేవాడు ఆయన. ఈ లోకంలో అత్యంత గొప్ప వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది దేవుడే. దేవుని కంటే ఎవరితోనో ఎవరితోనో మనం సహవాసాన్ని కోరుకుంటాం. ఓ రాజకీయ నాయకుడితో సహవాసాన్ని కోరుకుంటాం, ఓ ధనవంతుడితో సహవాసాన్ని కోరుకుంటాం, ఓ అధికారితో సహవాసాన్ని కోరుకుంటాం. కారణం ఏంటి? ఎప్పుడైనా పనికొచ్చిద్దని, వాళ్ళ ద్వారా మనకేదో లాభం జరిగిద్దని, వాళ్ళు ఎప్పుడైనా మనల్ని మనం సమస్యల్లో ఉంటే కాపాడతారని, వాళ్ళేదో మనకు మేలు చేస్తారని, ఇలాంటి ఉద్దేశాలు కలిగి వాళ్ళతో మనం సహవాసాలు పెంచుకుంటాం, సంబంధాలు పెంచుకుంటాం, సంబంధాలు కలిగి కొనసాగేటువంటి వారుగా ఉంటూ ఉంటాం. కానీ నేను అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, నీకు ఎవరెవరితో ఏ విధమైన సంబంధం ఉన్నా పక్కన పెడితే దేవునితో మొదటిగా నీకు సంబంధం ఉందా లేదా? నిన్ను పుట్టించిన సృష్టికర్త, నిన్ను పోషిస్తున్న సృష్టికర్తతోటి నీకు సంబంధం ఉందా లేదా, మనకు సంబంధం ఉందా లేదా అనే విషయాన్ని మనం మొదటిగా ఆలోచించాలి. ఈ మనష్షే యొక్క జీవితాన్ని మనం గమనిస్తే మనష్షే తన జీవితంలో దేవునితో ఆ సహవాసాన్ని కోల్పోయాడు, దేవునితో ఆ సంబంధాన్ని కోల్పోయాడు. ఒక వ్యక్తి తన జీవితంలో పతనం అవటానికి మొట్టమొదటి మెట్టు దేవునితో సహవాసాన్ని కోల్పోవడం. సాతాను ఏం చేయాల్సిన పని లేదు, నిన్ను ప్రార్థన చేయనీయకుండా ఆపితే చాలు, నిన్ను బైబిల్ చదవనీయకుండా ఆపితే చాలు, దేవుని వాక్యం నీ హృదయంలోనికి వెళ్ళనివ్వకుండా ఆపితే చాలు, అది నీ జీవితంలోనికి పాటించనివ్వకుండా ఆపితే చాలు, సాతాను గెలిచినట్టు.
సో మన జీవితాన్ని మన దేవుడి నుండి సాతాను దూరం చేయగలిగింది అంటే, ఇంకొక విషయం గమనించండి, ఎవరో మన జీవితాన్ని ఎలా మారుస్తున్నారంటే దానికి కారణం మనమే. నువ్వు అవకాశం ఇచ్చేంత వరకు దేవుడైనా దెయ్యమైనా నీ విషయంలో చేయగలిగింది ఏమీ లేదు. నువ్వు అవకాశం ఇస్తే తప్ప ఎవరైనా నీ యొక్క జీవితాన్ని కదిలించలేరు. దేవుడైనా నిన్ను ప్రేరేపిస్తాడు. హృదయం అనే తలుపు వద్ద నిలుచుకుంటే ఆయన తడుతూ ఉంటాడు. నువ్వు ఆయన స్వరం విని తలుపు తెరిస్తే నీ లోపలికి ఆయన వస్తాడు. సాతాను కూడా నిన్ను ప్రేరేపిస్తూ ఉంటాడు. ఆ ప్రేరేపణకు లొంగే వ్యక్తివిగా నువ్వు ఉంటే నీ లోపల తిష్ట వేస్తాడు. భౌతికమైన ఆకర్షణలు, లోక సంబంధమైన ఆకర్షణలు అయినా అంతే, అవి నిన్ను ప్రేరేపిస్తూ ఉంటాయి. ఆ ప్రేరేపణను నిలువరించగలిగినటువంటి శక్తి కూడా నీకుంది. ఆ నిలువరించగలిగిన శక్తి లేనప్పుడు, ఆ ప్రేరేపణలకు లొంగిపోయినప్పుడు పాపపు స్థితిలోనికి మనము దిగజారిపోయే వారంగా మారిపోతాం. ఇదే నన్ను దేవుని మాటలు వింటుండగా మొట్టమొదటిగా మనలో మనం పరిశీలించుకోవాల్సింది, మనస్సులో ఉన్నటువంటి మొదటి స్థితి పాపపు స్థితి. తాను పాపమును ప్రేమించి ప్రభువును విడిచిపెట్టాడు. వ్యర్థమైన వాటిని ప్రేమించి ప్రభువును విడిచిపెట్టాడు. దేవునితో సహవాసాన్ని విడిచిపెట్టాడు. సృష్టికర్తను విడిచిపెట్టాడు. తనకన్నీ అనుగ్రహిస్తున్నటువంటి దేవుణ్ణి విడిచిపెట్టాడు. ఈ లోకంలో మనం ఎన్ని సంపాదించినా, ఏం పోగేసుకున్నా, ఎంత చేసినా దేవుణ్ణి మనం విడిచిపెట్టినట్లయితే ఆ జీవితం బహు భయంకరమైనటువంటి జీవితం. దేవుణ్ణి మనం విడిచిపెట్టినప్పుడు దేవుడు అనేక సార్లు మనల్ని హెచ్చరించేటువంటి వాడుగా ఉంటాడు.